Hi friends, how are you? I am fine. Okay. Welcome to everyone's Learn Hindi Like a Pro YouTube channel. స్వాగత్, సుస్వాగత్. ఈరోజు మనము HindiVyakarana గురించి మనం మాట్లాడుకుందాం. నిన్న సెషన్లో నేను చెప్పాను, సందుల గురించి మనము నేర్చుకుందాం, సందుల గురించి మనం క్లుప్తంగా వివరంగా మనం నేర్చుకుందామని మీకు నిన్నటి సెక్షన్లో మేము చెప్పాం. ఈరోజు మనము సందుల గురించి మనం నేర్చుకుందాం. అసలు సంధి అంటే ఏంటి అనే దాని గురించి ఈరోజు మనము ఈ టాపిక్ని మనం నేర్చుకుందాం రండి. ఇక్కడ ఆల్రెడీ మన బోర్డు మీద సంధి అనేటువంటి హెడ్డింగ్ నేను ఇందులో పెట్టి ఉన్నాను. సంధి అంటే దాని యొక్క పరిభాష రాద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంధి అంటే ఏంటి? సంధి పరిభాష. పరిభాషలో దో అంటే రెండు, నికటవర్తి వర్ణోం కే निकटवर्ती से वर्णों के पारस्परिक निकटवर्ती वर्णों के पारस्परिक मेल से विकार होता है, उसे संधि कहते हैं। ఇది సంధి యొక్క పరిభాష. సంధి యొక్క పరిభాష. दो निकटवर्ती वर्णों के पारस्परिक मेल से विकार होता है, उसे संधि कहते हैं. అంటే దీని యొక్క మీనింగ్ ఏంటంటే తెలుగులోని ఏవైతే రెండు పారస్పరిక్ అంటే దగ్గర దగ్గర సంబంధించినటువంటి వర్ణాల కలయిక వలన వికార్ అంటే దాని యొక్క అర్థం ఏ విధంగా అయితే వస్తుందో దానినే సంధి అని అంటారు. జైసే ఉదాహరణకి ఉదాహరణ చూద్దాం. ఉదాహరణ విద్యాలయ్ ఒకటి, రవీంద్ర రెండు, మూడవ ఉదాహరణ చూస్తే రమేష్. విద్యాలయ్, రవీంద్ర, మహేష్. తర్వాత వీటి మూడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే విద్యాలయ్ అనేటువంటి ఈ శబ్దంలో, విద్యాలయ్ అనేటువంటి ఈ శబ్దంలో సంధి విచ్ఛేదం చేయాలి. దో నికటవర్తి వర్ణం, దగ్గర సంబంధం ఉన్నటువంటి వర్ణాల యొక్క విచ్ఛేదం చేయాలి. రవీంద్ర, రమేష్, అలానే అత్యంత, భవన్ అనేటువంటి పదాలు మనకి ఈ శబ్దాలు మనకు కనబడుతూ ఉంటాయి, వీటిని సంధి విచ్ఛేదం మనం చేయాలి. అంటే విద్యాలయ అనేటువంటి ఈ పదాన్ని మనము సంధి విచ్ఛేదం చేయాలి కనుక దీనిని మనము ఇప్పుడు ఎవరైనా సరే ఇది ఏ సంధి అంటే మనం చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. విద్యాలయ అంటే కొంతమంది దీర్ఘ సంధను, గుణ సంధను, ఎండ సంధను, వృద్ధి సంధను ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకొకటి మనం రాద్దాం, ఏకైక ఉందనుకోండి, ఏకైక, ఇటువంటి పదాలన్నీ కూడా ఈ విధంగా రాసిన తర్వాత వీటిని సంధి విచ్ఛేదం చేయాలి. ప్లస్ ఇది ఏ సంధికి సంబంధించినటువంటి శబ్దము అంటే మనము చెప్పలేని పరిస్థితిలో ఉంటాం. ఎందుకు అంటే వీటి యొక్క ఫార్ములా మనకు తెలిసి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే ఇందుట్లో నేను చెప్తున్నాను, ఇందుట్లో విద్యాలయ అంటే ఇది దీర్ఘ సంధి, దీర్ఘ సంధికి సంబంధించింది, దీర్ఘ సంధికి సంబంధించింది. రవీంద్ర అనేటువంటిది ఇది కూడా దీర్ఘ సంధిదే, ఇది కూడా దీర్ఘ సంధే.
అలానే రమేష్ అనేటువంటిది గుణసంధి. అలాగే అత్యంత అనేటువంటిది యనసంధి. భవ అనేటువంటిది అయాది సంధి. ఏకైక అనేటువంటిది వృద్ధి సంధి. ఈ విధంగా మనము ఈ యొక్క శబ్దాన్ని చూడగానే మనము దీర్ఘసంధ, గుణసంధ, యనసంధ, అయాది సంధ, వృద్ధి సంధ అనేటువంటిది వెంటనే మనము చెప్పేటట్టు ఉండాలి. అది చెప్పగలగాలి అంటే దీని యొక్క ఫార్ములా మనకి తెలిసి ఉండాలి. ఈ ఫార్ములా తెలియకపోతే ఇది ఏ సంధి అనేటువంటిది మనకు తెలియదు. అయితే ఈ ప్రస్తుత కాలంలో 10th క్లాస్కి సంబంధించి ఇది ఏ సంధి మీరు గుర్తించండి అని అడగట్లేదు, కానీ ఈ సంధిని విచ్ఛేదం చేసి మనకి 3 ఆన్సర్లు ఇస్తూ ఉన్నారు. అయితే ఇది ఏ సంధి అనేటువంటిది మనము ఖచ్చితంగా గుర్తుపట్టాలి అంటే కనీసం దీని యొక్క ఫార్ములా మనకు తెలిసి ఉండాలి. దాని యొక్క ఫార్ములా మనకు తెలిసి ఉంటేనే ఆ సంధి విచ్ఛేదం మనము చేయగలం, లేకుంటే కష్టం. సంధి విచ్ఛేదం చేయాలి అంటే చాలా కష్టం. అందుకని ఈరోజు మీకు క్లుప్తంగా చాలా వివరణంగా ఈ సంధి అనేటువంటి ఈ వ్యాకరణంలో నుండి అసలు ఈ సంధికి సంబంధించినటువంటి ఫార్ములా ఏ విధంగా ఉంటుంది అని దాని విషయం గురించి ఈరోజు నేను చర్చించాలని నేను మీ ఎదురుకు వచ్చాను. అయితే మనం ఇందులో రాసినట్లుగా ఈ యొక్క శబ్దాలను మనం గమనించినట్లయితే దీర్ఘసంధను, ఇది కూడా దీర్ఘసంధను, గుణసంధను, ఎణసంధను, ఆయాది సంధను, లేకుంటే వృద్ధి సంధను, ఈ విషయాలన్నీ కూడా మనం క్లుప్తంగా మనం నేర్చుకుందాం. సార్ మీరు చక్కగా ఇవన్నీ కూడా పలానా పలానా సంధి అని మీరు వెంటనే చెప్పారు, మాకైతే కొంత మీకు అవగాహన కావట్లేదని మనము ఇక్కడ చూస్తున్నటువంటి వారు కొంతమంది అనుకోవచ్చు. మీరు అటువంటి ఆలోచన పెట్టుకోకండి. ఇప్పుడు నేను దీని యొక్క ఫార్ములా చెప్తే నాకంటే స్పీడుగా మీరే చెప్తారు, ఎస్ ఇది పలానా సంధి. ఎందుకంటే అక్కడ ఫార్ములా ఈరోజు మనం అప్లై చేద్దాం. ఓకే సార్, రండి ఇక్కడికి ఇందులో మనం ఇందులోకి వెళ్ళిపోతాం. ఇది ఒకసారి ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను బోర్డు. అయితే ఈ యొక్క సంధి యొక్క పరిభాష మనం ఆల్రెడీ అందులో రాసాము కనుక ఇప్పుడు సంధి అనేటువంటిది ఎన్ని రకాలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సంధి అనేటువంటిది ఎన్ని రకాలు?
అందుట్లో సంధి कितने प्रकार हैं, సంధి के సంబంధిత భేద్ కితనే हैं అనేటువంటి ప్రశ్న వస్తే, ఆ సంధి భేద్కి ఆ భేద్ అనేటువంటి ఆ భేదాలు ఎన్ని రకాలు అంటే, ఒకటి స్వర సంధి. ఇది మనకు చాలా ఉపయోగం అండి. ఇది సంధులు ఎన్ని రకాలు, సంధులు ఎన్ని రకాలు అనేటువంటిది మనకి ఇందుట్లో తెలియపరుస్తూ ఉంటుంది. అందుకని సంధి యొక్క భేద్, సంధి రాస్తాను, సంధి కే భేద్. సంధి యొక్క భేద్ ఏంటంటే, ఒకటి స్వర సంధి, రెండోది వ్యంజన్ సంధి, మూడోది విసర్గ సంధి. ఇవి మనకి ముఖ్యంగా మూడు రకాలైనటువంటి సంధులు. అయితే ఈరోజు మనము స్వర సంధి గురించి ఈరోజు మనం క్లుప్తంగా మనము స్వర సంధికి సంబంధించినటువంటి కొన్ని ఉపభేదాలు ఉన్నాయి. అందులో నుండి ఫస్ట్ ఉపభేదం గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. తర్వాత స్టెప్ బై స్టెప్ ఉన్నటువంటి అన్ని సంధులు కూడా వివరణంగా, క్లుప్తంగా, ఉదాహరణలతో పాటు మనము ఈరోజు ఈ సంధుల గురించి మనము నేర్చుకుందాం. అయితే సంధి అంటే दो निकटवर्ती वर्णों के पारस्परिक मेल से जो विकार होता है, ఏదైతే जो వికార్ होता है, ఏదైతే ఇందులో మార్పు వస్తుందో ఉసే సంధి కైతే అని మనం రాసాము. అయితే సంధికే భేద్ ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటి స్వర సంధి అని, ఒకటి వ్యంజన సంధి అని, మూడవది విసర్గ సంధి అని మనము ఇప్పుడు తెలిసింది. ఆల్రెడీ చాలామందికి ఈ సంధుల గురించి కూడా తెలిసే ఉంటుంది. కాకుంటే ఎవరికైనా ఇందులో ఏమైనా అనుమానం ఉంటే వారు క్లియర్ చేసుకుంటారని ఈ విషయాన్ని మీకు ఇప్పుడు తెలియపరుస్తూ ఉన్నా. ఓకే సార్, ఇందులో స్వర సంధి అని, వ్యంజన సంధి అని, విసర్గ సంధి అని. అయితే ఇప్పుడు మనం నేర్చుకునేటటువంటిది ఏంటంటే స్వర సంధి గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. స్వర సంధి అనేటువంటిది. అయితే ఈ స్వర సంధి నేర్చుకునే ముందు ఒక చిన్న ఫార్ములా ఇస్తాను, దాన్ని బట్టి తర్వాత మనము సంధుల్లోకి మనం వెళ్దాం. అయితే మనకి మాత్ర చిహ్నం ఉన్నాయి.
అయితే ఆకారము, ఆకారము, ఈకారము, ఈకారము, ఉకారము, ఊకారము, అరుకారము, ఏకారము, ఐకారము, ఊకారము, ఔకారము, సున్నా, విసర్గ అనేటువంటి ఒత్తులు ఉన్నాయి మనకి హిందీలోకి వచ్చేటప్పటికి. వాటిని ఒకసారి మీకు పరిచయం చేస్తాను. తర్వాత అది ఏ సంధి అనేటువంటిది మనకి ఈజీగా మనకి అర్థమవుతుంది. ఒకసారి ఇందాక నేను రాసినటువంటి కొన్ని పదాలు రాస్తాను, తర్వాత వాటి నుండి మీకు కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒకసారి చూద్దాం. గ్రంథాలయ్, గ్రంథాలయ్, ఏకైక, అలానే భవన్, తర్వాత మహేష్, ప్రత్యేక. ఇటువంటి కొన్ని శబ్దాలను ఇందుట్లో నేను పొందుపరిచాను. ఈసారి నేను ఇందుట్లో మీకు అర్థమయ్యేటట్టుగా అసలు సంధి అంటే ఏంటి, అక్షరాన్ని మనము డివైడ్ చేయాలన్నా లేకుంటే దేనిని మనము సంధి విచ్ఛేదం చేయాలి అనేటువంటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము నేర్చుకుందాం. ఓకే సార్, మనం ఇందుట్లో ఆకారం, ఆకారం, ఇకారం, ఈకారం, ఉకారం, ఊకారం, అరుకారం, ఏకారం, ఐకారం, ఓకారం, ఔకారం, సున్నా, విసర్గ. ఇవి హిందీలోకి వచ్చేటప్పటికి మనకు ఒత్తులు. అయితే మనము ఇందుట్లో ఎప్పుడైతే ఈ యొక్క శబ్దాలను మనము రాస్తున్నామో, ఫస్ట్ శబ్దం చూడండి, గ్రంథాలయ్ అనేటువంటి దాంట్లో ఫస్ట్ శబ్దం ఉంది. అయితే దీన్ని ఏం చేయాలి అంటే అక్షర నిర్మాణము చేసేటప్పుడు ఒక చిన్న పదాన్ని చెప్తాను. భవన్ ఉంది. ఈ భవన్కి అక్షర నిర్మాణం చేయాలి అంటే ఏం చేయాలండి? బ ప్లస్ ఆ ప్లస్ వ ప్లస్ ఆ ప్లస్ న, ఇది ప్లస్ ఆ ఉంటుంది. ఇది అక్షర నిర్మాణం. బ ప్లస్ ఆ is equal to బా, వ ప్లస్ ఆ is equal to వా, న్ ప్లస్ ఆ is equal to నా. ఈ మూడు కలిపితే భవన్. ఈ విధంగా మనము అక్షర నిర్మాణము చేసేటప్పుడు ఈ విధంగా మనం చేస్తాం. తర్వాత భవన్ అనేటువంటి దాంట్లో మనకి ఇందుట్లో అచ్చులు ఎక్కడున్నాయండి? ఇదొక అచ్చు, ఇదొక అచ్చు, ఇదొక అచ్చు, అంతే కదండి. ఇదొక స్వర్, ఇదొక స్వర్, ఇదొక స్వర్. ఈ స్వరాలను అందుకని అన్నాను వర్ణం. ఈ వర్ణాలను మనము సంధి విచ్ఛేదం చేయాలి. అక్షరాన్ని కాదు, బా అనే అక్షరం కాదు, వా అనే అక్షరం కాదు, నా అనే అక్షరాల్ని మాత్రం చేయకూడదు. ఏమి చేయాలి అంటే ఆకారం కానీ, ఇక్కడ ఆకారం కానీ, ఇక్కడ ఆకారం కానీ వీటిని చేయాలి. అయితే ఇవి ఏ విధంగా మనము చేయాలి అనేటువంటిది చూడండి. ఇందుట్లో నేను రాశాను, మీకు స్పష్టంగా ఇందుట్లో ఒత్తులు కూడా రాశాను. అయితే ఇందుట్లో బడి మాత్ర మాత్రమే మనము సంధి విచ్ఛేదం అవుతుంది, సోటి మాత్ర అవదు. అయితే వాటిని తీసేద్దాం. రౌండ్ అప్ చేసేవన్నీ కూడా బడి మాత్ర ఆ, అలానే ఈ, అలానే ఊ, అలానే రు, అలానే ఏ, I, ఓ, ఔ, అహ. అంటే ఇందుట్లో మనము తీయవలసిందేంటి? ఆకారాన్ని, ఈకారాన్ని, ఊకారాన్ని. ఈ రెండు తీసేస్తే ఎన్ని కూడా సంధి విచ్ఛేదం అయ్యేటటువంటివి. అయితే ఇందుట్లో నేను చెప్తాను ఒకసారి. ఆకారం అంటే మనము స్వరసంధి అన్నాము కదండి. అయితే స్వరసంధికి ఎన్ని రకాలైన సంధులు ఉన్నాయి, ఉపభేదాలు ఎన్ని అనేది కూడా మరలా తెలుసుకోవాలి. అంటే స్వరసంధికి దీర్ఘ సంధి అని ఒకటోది, రెండోది వచ్చేటప్పటికి గుణసంధి, మూడోది ఎనసంధి, నాలుగోది వృద్ధి సంధి, ఐదోది అయాది సంధి.
ఇవి స్వర సంధులకి ఉపభేదాలు. ఉపభేద్, స్వర సంధులకి ఉపభేద్. ఈ స్వర సంధులన్నీ కూడా, ఎందుకంటే వ్యంజన సంధి అంటే మనకి హల్లుల్లోకి వెళ్ళిపోతాం, మనకు కావాల్సింది స్వర్. ఇవన్నీ కూడా స్వరాలే కదండి. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, ఏ, I, ఓ, ఔ, అం, అహ. అంటే ఇవన్నీ కూడా ఏంటండి? స్వర్. వ్యంజనలు అంటే ఏంటి? కచట తప వర్గాలు. కా, ఖ, గా, ఘ, ఇని ఇవన్నీ కూడా మొదలుకొని కా వర్గం మొదలుకొని జ్ఞా వరకు ఉన్నటువంటి అన్నీ కూడా వ్యంజనలు. అంటే వ్యంజనకి సంబంధించిన సంధి. ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే స్వర సంధి. అంటే ఆ మొదలుకొని అమ్మహ వరకు మనకి ఈ సంధి విచ్ఛేదాలు ఏ విధంగా జరుగుతాయి అనేటువంటిది ఒకసారి మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నా.